అందరికీ ముందుగా మా నమస్కారములండి. మనకి ఎంతో అంగరంగ వైభవంగా మన సింహాచల దేవస్థానంలో ప్రతి సంవత్సరం కూడా కన్నుల పండుగగా జరిగే రెండు ఉత్సవాలు ఉంటాయి. ఒకటి సింహాచల గిరి గిరి ప్రదక్షిణ, చందనోత్సవం. అయితే ఈ రెండు కార్యక్రమాలకి కూడా మన వైజాగ్ పరిధిలో చాలా సేవా సంస్థలు ఉన్నాయి. ఆ సేవా సంస్థల్లో మేము కూడా ఉండడం, అలాగే మా అందరం ఒకే మాట మీద ఉండి ఈ రోజు వరకు కూడా ఎలాంటి తారతమ్యాలు లేకుండా గత ఇరవై సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు అంటే గిరి ప్రదక్షిణ కానీ చందనోత్సవం కానీ వచ్చే ప్రతి భక్తునికి కూడా ఆహార పదార్థాలు, అలాగే అత్యవసర పరిస్థితుల్లో అవసరమైన మందులు, అలాగే గిరి ప్రదక్షిణలో కీళ్ళ నొప్పులకు సంబంధించి కానీ ఏ రకమైన ఇబ్బంది రాకుండా మెడికల్ క్యాంప్స్ని కూడా పెట్టడం జరుగుతుంది. ఇవన్నీ కూడా గత ప్ర గత ప్రభుత్వం అయినా ఇరవై సంవత్సరాల నుండి ఉన్న ప్రభుత్వం అయినా కూడా పూర్తి సహాయ సహకారాలు దేవ దేవాదాయ శాఖ నుండి మాకు వచ్చేవి. ప్రస్తుత పరిస్థితిలో దేవాదాయ శాఖ నుండి వచ్చే ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము సేవ చేయడానికి పోలీస్ పరిధిలో పర్మిషన్లు తీసుకోవాలి. అలాగే మేము తీసుకున్న పర్మిషన్లు అనుగుణంగా మే ఏ ఏరియాలో మేము పర్మిషన్ తీసుకుంటున్నామో ఆ ఏరియాలో ఎటువంటి దుర్ఘటనలు కానీ అపశృతి జరిగినా దానికి మేము పూర్తి బాధ్యత వహించాలి అని చెప్పి ఒక బైండ్ ఓవర్ని రాసి ఇమ్మనడం అనేది చాలా దురదృష్టకరమైన వార్త. ఎందుకంటే మేము సేవ చేయడానికి వెళ్తాం కానీ అక్కడ పోలీస్ స్టేషన్లో ఇదంతా మా వల్లనే జరిగిందని ఒప్పుకుంటూ మేము లెటర్ ఇవ్వడం అనేది ఆశ్చర్యాన్ని కలిగించింది కొంత. కాకపోతే సేవ చేసే ఉద్దేశం ఉంది కానీ అంటే పోలీస్ వాళ్ళు చేసే విధి విధానాల్లో మేము కూడా పాత్ర వహించి దానికి బాధ్యులం అయితే మమ్మల్ని ఇబ్బంది చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఒక సర్క్యులర్ మనకి దేవాదాయ శాఖ వాళ్ళు ఇవ్వడం జరిగింది. మా అందరికీ సంబంధించి ఒక గ్రూప్ని పెట్టారు, చందనోత్సవం గిరి ప్రదక్షిణ అని చెప్పి. మాకు ఇది సింహాచలం దేవస్థానం వారు క్రియేట్ చేసిన గ్రూపు. ఈ గ్రూప్లో ఈ సర్క్యులర్ని నిన్న అనగా మూడో నాలుగో తేదీన మనకి సర్క్యులర్ని ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి రెండవ తేదీన ట్రాఫిక్ సిఐ అధికారులతో, దేవస్థానం అధికారులతో కలిపి మాకు ఒక మీటింగ్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మీటింగ్కి సుమారుగా డెబ్బై మంది అంటే డెబ్బై సంస్థల యాజమాన్యం వాళ్ళు వచ్చినప్పటికీ కూడా విధి విధానాలు ఏమీ చెప్పకుండా వారు చెప్పాల్సిందే చెప్పి సమావేశం మధ్యలోనే వెళ్ళిపోవడం జరిగింది. మాకు సేవ చేయాలా వద్దా అన్న ఒక క్లారిటీ కూడా లేకుండా వారు సమావేశాన్ని ముగించుకొని వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత మేము ఏం చేయాలని ఆలోచన చేస్తుండగానే నాలుగో తేదీన సర్క్యులర్ వచ్చిన విధి విధానం ఏంటి అంటే, చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. వితౌట్ పర్మిషన్ కానీ బైండ్ ఓవర్ ఇవ్వకపోయినా కానీ పర్మిషన్లు రావు అని చెప్పి మాకు ఇలా సర్క్యులర్ చేయడం జరిగింది. ఇప్పుడు గ్రూప్లో అంటే మేము ఒక నూట ముప్పై మంది వరకు ఉన్నాము, మాకు తెలుస్తుంది. గిరి ప్రదక్షిణ అంటే మొత్తం ముప్పై నాలుగు కిలోమీటర్ పరిధిలో కూడా అపార్ట్మెంట్లో వంటలు చేసి వాళ్ళు సేవ చేస్తారు. అలాగే ఎవరికి తోచిన సాయం వాళ్ళు అందిస్తారు. అలాంటి తరుణంలో పర్మిషన్ లేవని ప్రతి ఒక్కరిని చట్టపరమైన చర్యలు తీసుకోవడం అనేది అది ఏ రకంగా ఆలోచన చేశారో తెలియదు. మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము మాట్లాడట్లేదు, బట్ సేవ చేసే సంస్థలకి మీరు మీ తరపున సహాయ సహకారాలు అందించకపోగా ఇలాంటి ఇన్స్ట్రక్షన్లు ఇవ్వడం వలన మేము కూడా సేవ చేయడానికి ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది.
సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం ట్రస్ట్లో. ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు, చందనోత్సవం కానీ గిరి ప్రదక్షిణ కానీ, ఈ రెండింటికి కలిపి ఆల్మోస్ట్ ఆల్ ఒక నలభై నుంచి యాభై వేల యూనిట్లు ప్రసాదం, అంటే నలభై వేల మంది యాభై వేల మంది చందుతుందన్నమాట మనం పంపించేది. అయితే ప్రత్యేకించి ఇప్పుడు చందనోత్సవం గురించి మాట్లాడడం కన్నా గిరి ప్రదక్షిణలు ఇప్పుడు మనకున్న సమస్య ఏంటంటే, గత ఇన్ని సంవత్సరాల్లో ఏ రోజు జరగని విషయాన్ని, అంటే ఏదో జరుగుతుంది అంటే మొన్న చందనోత్సవం రోజు గోడ పడిపోయిన వల్ల జరిగిన విషయం, పూరిలో మొన్న వాటర్ ట్యాంకులో ఏదో జరిగిందని ఒక ముగ్గురు చనిపోయిన విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటూ ఎటువంటి ఇబ్బందులు కలగకూడదు, మనం భక్తులకి ఇబ్బందులు కలిగించకుండా మీరు సేవ చేయండి అని ఒక పదం వాడేసి మీరు పర్మిషన్ తీసుకోవాలని చెప్పారు. ఆ పర్మిషన్లు కూడా ఏమని, ఇక్కడ ఏమి జరిగినా బాధ్యత మీరు వహించాలని. అసలు సేవ చేసేవాళ్ళు చాలా వరకు కుర్రవాళ్ళు, యంగ్స్టర్స్ కాదండి, పెద్దవారు, రిటైర్ అయిన వాళ్ళు, వాళ్ళు ఏదో సేవ దృక్పథంతో వచ్చి భక్తి భావంతోనో సేవాభావంతో చేస్తున్నారు. వాళ్ళకి మినిమం ఫెసిలిటీస్ ఇవ్వకుండా మీరు సేవ ఎక్స్పెక్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్? మీరు మినిమం ఫెసిలిటీస్ అంటే వాళ్ళకి ఏం అడగట్లేదండి. ఇప్పుడు అక్కడ పవర్ మేము అరేంజ్ చేసుకుంటాం, టెంట్లు మేము అరేంజ్ చేసుకుంటాం, కావాల్సిన వస్తు సామాగ్రి అరేంజ్ చేసుకుంటాం. ఈ సామాగ్రిని స్టాల్ వరకు తీసుకెళ్లే ఒక అవకాశం అదేంటి, ఒక ట్రిప్ వెళ్తుంది, ఆ ట్రిప్ వెళ్ళడానికి కూడా మీకు ఏం పాసలు ఇవ్వము ఏమన్నారు, అదొక ఒక ప్రాబ్లం. రెండో ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి తీసుకునే దానికి బైండ్ ఓవర్, బైండ్ ఓవర్ ఎవరు ఇస్తారో మీకు తెలుసు. నేను మీడియా ద్వారా ఆ పదాలు వాడదలుచుకోలేదు. బైండ్ ఓవర్ ఎవరు ఇవ్వాలి అని మీకు అండర్టేకింగ్ ఎందుకు ఇవ్వాలి? సేవ చేస్తుంది ఇప్పుడు వస్తున్న ఈ ఈ ముప్పై రెండు కిలోమీటర్లు దగ్గర దగ్గర వీళ్ళ అంచనా ప్రకారం లాస్ట్ టైం హైయెస్ట్ నాలుగున్నర లక్షల మంది అన్నారు ముప్పై రెండు కిలోమీటర్లకి. ఈసారి ఇంకా పెరుగుతారంటారు, ప్రతిసారి పెరుగుతున్నారు. కానీ ఏ సంస్థ నుంచి అంటే అపార్ట్ ఫ్రమ్ సేవా సంస్థలు ఎవరైనా ఒక్క పులిహోర పొట్లం కానీ ఒక చిన్న లడ్డు ముక్క కానీ ప్రసాదంగా ఇస్తున్నారా? ఇక్కడ పంచేదంతా ప్రసాద భావంతో పంచుతున్నారు. ఎవరు అన్నదాతం చేస్తున్నాం మేము దానకర్లు అని పెంచలేదు. ప్రసాద భావంతో వచ్చిన వారికి ఆ సమయానికి ఎంతో కొంత ఒక ఆహార పదార్థం, ద్రవ పదార్థం ఇవ్వాలి చూస్తున్నారు. మీకు వచ్చిన ప్రతి వాళ్ళ దగ్గర బోల్డెన్ డబ్బులు ఉంటాయండి, కానీ కొనడానికి చిన్న కొట్టు ఉండదండి. మేము ఎంత ప ఎంతగా ఈ ఎక్స్పీరియన్స్ ఎందుకు వచ్చిందంటే, ప్రతి సంవత్సరం పన్నెండు మా ఏరియాకి వచ్చేటప్పుడు పన్నెండు పన్నెండు గంట అవుద్ది. సార్ నాకు కాళ్ళు బాగా నొప్పులు పెడుతున్నాయండి, ఒక్క ట్యాబ్లెట్ ఇప్పించండి అని. ఎవరికి వాళ్ళు వాళ్ళు ఏం లేని వాళ్ళు కాదు, వాళ్ళన్నీ ఉన్నవాళ్ళే, కానీ సమయం ఆ సమయంలో ఎవరో ఒకరు ఆదుకోండి. మేము వాళ్ళకి అప్పటి నుంచి మెడిసిన్స్ ఇవ్వడం, తర్వాత ఈ ఆహార పదార్థాలు ఇవ్వడం, తెల్లారి ఐ ఐదు ఆరు వరకు కూడా మేము కంటిన్యూ చేస్తుంది. ఎందుకంటే భక్తులు నిజంగా మీరు అర్థం చేసుకోవాలంటే వీళ్ళందరూ ఇక్కడ ఏర్పాట్లు అన్నా కానీ భక్తులు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఎలమంచిల నుంచి నడుచుకొని వచ్చి మళ్ళీ ఎలమంచిలో నడుచుకుని వెళ్ళే వాళ్ళు ఉన్నారండి. సింహాచలం గిరి ప్రదక్షిణ అంటే వాళ్ళ ఇంటికాడ నుంచి మొదలెట్టి మళ్ళీ ఇంటికి చేరే వరకు వెళ్ళే భక్తులు ఉన్నారు. మేము కొంతమంది అడిగితే అంటే వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని వారికి మినిమం నీడ్స్ ఇవ్వడానికి ఇన్ని సంస్థలు సహాయంగా నిలబడితే డెబ్బై ఆరు సంస్థలు నిలబడి నిజంగా చెప్తున్నాను, అన్నవరంలో జరిగే గిరి ప్రదక్షిణకి సంస్థలను ఎదుర్కొంటున్నారు. ఈరోజు సింహాచలం భగవంతుడు అనుగ్రహ కృప ఎలా ఉందంటే మేము వద్దు వాళ్ళు వద్దు అన్నా కూడా సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నాకు ప్రస్తుత ఇప్పుడు ఇంతకుముందు ఉన్న ఒక ఆఫీసర్ అక్కడ నుంచి అన్నవరం ఫోన్ చేసి అన్నవరంలో ఎవరు పెట్టలేదు రెడ్డి గారు, మీరు ఏమైనా పెడతారా అని అడిగారు. అయ్యా మేము అంత దూరం వచ్చి పెట్టుకోవడం కష్టం అని చెప్పాను. అంటే మీరు అవకాశం ఉన్న సంస్థల్ని కూడా అక్కడ తొక్కేస్తే రేపు పొద్దున ఏ ఎవరు ముందుకు రారు. మేము పెద్దవాళ్ళు అయిపోతున్నా, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు వెళ్ళిపోతే కుర్రోళ్ళకి రావాలంటే ఇన్స్పిరేషన్ ఇవ్వాల్సింది ఎవరండి? సంస్థలకి, దేవస్థానం, అదర్ డిపార్ట్మెంట్స్. ఇప్పుడు మీరు దేవస్థానానికి వెళ్ళి ఒక లెటర్ ఇచ్చి అడిగారు అనుకోండి, సార్ ఇది మా పరిధిలో లేదు, రెవెన్యూ డిపార్ట్మెంట్ పరిధిలో ఉంది, లేదు పోలీస్ డిపార్ట్మెంట్ పరిధిలో ఉంది. మీ పరిధి ఏదైనా సరే మనం పర్మిషన్ మాత్రం దేవస్థానం నుంచి కోరుకుంటామండి. వాళ్ళు దానికి అప్టైన్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు వస్తున్న భక్తులు ఎవరి పేరు మీద వస్తున్నారు? దేవస్థానం పేరు మీద వస్తున్నారు. సింహాచలం అంటే వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు వీళ్ళు చేయాలి. చేయడానికి మేము అడిగింది ఒకటే, ఏం పెద్దగా మా కోరికలు లేవు. అక్కడ అక్కడ దేవస్థానం నుంచి ఒక కౌంటర్ అలాట్ చేసి ఈ కౌంటర్లో మీరు పెట్టుకోవచ్చు, ఇక్కడ కావాల్సిన మీ సామాన్ తెచ్చుకోండి, మీకు ఏమీ ఇబ్బంది ఉండదండి. మిగిలిన రా గంటల తరబడి సేవ చేయడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. లేదు దీనికి మీరు ఏదన్నా కట్టడి చేసి ఖచ్చితంగా మీరు బైండ్ ఓవరో లేదా అండర్టేకింగ్ ఇచ్చి చేయాలంటే ఈసారికి మాత్రం మేము చేయదలుచుకోలేదు. వచ్చే చందనోత్సవం కూడా మళ్ళీ మేము కలిసి మాట్లాడి చేయడం అనేది నిజంగా ఒకటండి, సేవా సంస్థలు చేయాలనుకుంటే వాళ్ళకి దృష్టి వేరేగా ఉంది, మా దృష్టి ఇప్పుడు మాట్లాడను. చేయాలనుకుంటే చేస్తారు, లేదంటే ఆ డబ్బు తీసుకెళ్ళి స్వామివారి ఉండి లేసి దండం పెట్టుకుంటారు.